అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. కన్యా రాశి వారి జీవితంలో అద్భుతమైన ఘట్టాలు. నమస్కారం. మీ జీవితంలో ఒక కొత్త వెలుగును తీసుకురాబోయే ఈ ప్రత్యేక సందేశానికి స్వాగతం. మీ అదృష్టం తిరగబడే సమయం ఆసన్నమైంది. మీరు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న ఆ క్షణం అనగా జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మరియు జూలై తేదీలలో మీ జీవితంలో ఇది రాబోతుంది. ఇది ఒక ఫోన్ కాల్ కాదు, మీ హృదయాన్ని ఆనందంతో నింపే మరి మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చివేసే ఒక శుభవార్త. ఈ సందేశాన్ని మొదటిగా చూస్తున్న మీరు ఇప్పటికే సంపద వైపు మొదటి అడుగు వేశారని గుర్తుపెట్టుకోండి. ఈ జ్యోతిష్య కార్యక్రమం కేవలం అదృష్టవంతులైన వారికి మాత్రమే చేరుకుంటుంది. వారి జాతకంలో ప్రత్యేక యోగాలు ఏర్పడిన వారికి మరియు వారి అదృష్ట రేఖలు ఇప్పుడు విజయం వైపు మలుపు తిరుగుతున్న వారికి శనిదేవుడి ఆశీస్సులు, అదృష్ట యోగం ఈ శుభ సమయంలోనే న్యాయదేవుడైన శనిదేవుడిని చేతులు జోడించి ప్రార్థిద్దాం. ఈ పవిత్రమైన మరియు అదృష్టాన్ని మార్చే జ్యోతిష్య కార్యక్రమాన్ని నిజమైన మనసుతో మొదటిగా ఇష్టపడి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని క్రింద భక్తితో జై శనిదేవ్ మరియు హరహర మహాదేవ్ అని వ్యాఖ్యానించిన వారి జీవితాన్ని ధనంతో, సంపదతో మరియు సుఖశాంతులతో నింపమని కోరుకుందాం. వారి కుటుంబం పైన ఆయన ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, వారి జీవితంలో నుండి దారిద్ర్యం, కష్టాలు మరియు దుఃఖాలు తొలగిపోవాలని, వారి ఇంటిపైన రాహుకేతువుల దుష్ప్రభావం పడకుండా మహాలక్ష్మి వారి ఆవరణలో శాశ్వతంగా నిలిసా నిలిసించాలని ప్రార్థిస్తున్నాను. జీవితంలో ఒక మలుపు జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో మీకు ఒక విశిష్టమైన మరియు అద్భుతమైన శుభవార్త అయితే కాల్ రూపంలో అందబోతుంది. ఇది కేవలం సాధారణమైన విషయం కాదు, ఇది మీ జీవితంలోని అతిపెద్ద మలుపు రాబోతున్న సమయం. ఈ సందేశాన్ని ఒక్క క్షణం కూడా విశ్రమించకండి, ఎందుకంటే ఈరోజు మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కష్టాలు అధిగమించారు, ఇప్పుడు ఆ కష్టానికి తగిన ఫలితం పొందే సమయం వచ్చింది. స్వయంగా న్యాయాధిపతి శనిదేవుడు మీకోసం ఈ శుభ నిర్ణయాన్ని ప్రకటించారు. సంవత్సరం ప్రారంభంలో నేను మీకు ముందే చెప్పాను, ఈ సంవత్సరం ప్రారంభం కొంచెం సవాలుగా ఉండవచ్చు, కానీ సమయం గడిచే కొద్దీ మీ జీవితంలో అసాధారణమైన మార్పు రావడం ప్రారంభిస్తాయి. ఇప్పుడు అదే జరుగుతుంది. ఈ తేదీలలో మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని ఒక మలుపు రాబోతుంది. మీరు కేవలం కల అనుకున్నది ఇప్పుడు మీ చేతికి రాబోతుంది. కొన్నిసార్లు మనం దేవుడిని సైకిల్ అనుకుందాం, కానీ ఆమె నేరుగా మనకు కారునిస్తాడు. ఇదే కదా దేవుడి లీల. ఆయన ఎల్లప్పుడూ మన అంచనాల కంటే కూడా ఎన్నో రెట్లు ఎక్కువగా ఇస్తాడు. ఇప్పుడు మీరు కూడా అలాంటి కృపకు పాత్రులయ్యారు. మీరు దేవుడిని పది రూపాయలు అడిగి ఉండవచ్చు, కానీ ఆయన ఇప్పుడు మీకు పదివేల రూపాయలను అందించబోతున్నాడు. జాగ్రత్త వహించవలసిన మూడు విషయాలు. అయితే ఈ మహత్తర విజయాన్ని అందుకోవడానికి మీరు కేవలం మూడు తప్పులకు దూరంగా ఉండాలి. ఒకటి, నమ్మక ద్రోహి వ్యక్తి. మీ జీవితంలోనే మీకు చాలా దగ్గరగా ఉన్న కానీ చాలా ప్రమాదకరమైన ఒక వ్యక్తి ఉన్నాడు. అతను మీకు దగ్గరగా ఉంటూ లోపల నుండి మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతూ ఉంటాడు. సమయం వచ్చినప్పుడు అతను మిమ్మల్ని మోసం చేయడానికి ఏమాత్రం వెనకాడడు. అతని పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అతని గురించి మీరు మరింత వివరంగా చెప్తాను. భావోద్వేగాలతో నిర్వ నియంత్రణ. అత్యంత సున్నితమైన వ్యక్తి. చాలాసార్లు భావోద్వేగాలకు లోనై మీరు మీకే వ్యతిరేకంగా నిలబడతారు. ఇతరులను గుడ్డిగా నమ్ముతారు. ఆపై వారే మీ హృదయాన్ని కా గాయపరుస్తారు. ఇప్పుడు మీ భావోద్వేగాలపై నియంత్రణ సాధించడం చాలా అవసరం. మూడు, ముఖ్యమైన పనిపైన అవగాహన. మూడవ మరి అతి ముఖ్యమైన విషయం మీరు ఇప్పుడు చెప్పబోతున్నారు. శ్రద్ధగా వినండి. జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో ఒకటి మీకు అనేక పనులు చేయాల్సి ఉంటుంది. కానీ ఒక పని ఉంది, అది చేస్తే మీ జీవితం క్షణంలో నరకంలా మారవచ్చు. ఈ వీడియో మీకు అత్యంత అవసరం కావడానికి ఇదే కారణం. ఈ వీడియో కేవలం ఒక సందేశం కాదు, ఇది ఒక హెచ్చరిక, మీకు మార్గం చూపించే ఒక సాధనం. ఇది రాబోయే సంఘటనల గురించి మీకు ముందుగానే తెలియజేస్తుంది. కాబట్టి దయచేసి ఈ వీడియో చివరి వరకు నాతో ఉండండి. ఎందుకంటే ఈ బలమైన మార్పు అందరికీ లభించదు. ప్రభు ఎంపిక చేసుకున్న అదృష్టవంతులు మీరే. ఆలస్యమైనప్పటికీ కూడా ఆయన మీ మాట విన్నారు. చాలామందికి దేవుడి నుండి ఎప్పుడు సమాధానం లభించడం, కానీ మీకు లభించింది. ఆశించలు పొందడానికి ద దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని నేను మీకోసం మాత్రమే అందిస్తున్నాను. తద్వారా మీరు మీ భవిష్యత్తులో మెరుగుపరుచుకోవచ్చు మరియు రాబోయే ఆపదల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ఈ వీడియోను లైక్ చేసి కింద వ్యాఖ్యలను నిజమైన మనసుతో మరియు శ్రద్ధతో హరహర మహదేవ అని తప్పకుండా రాయండి. మహాదేవుడి అనంతమైన కృప మీకు ఎల్లప్పుడూ లభిస్తుంది. మరియు ఇంకో విషయం, జై శనిదేవ్ అని రాయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ సమయంలో శనిదేవుడు మీ జాతకంలోనే అత్యంత శుభస్థానంలో ఉన్నారు మరియు ఆయన దృష్టి మీపై చాలా ధైర్యం. మీ జీవితంలో ఏదైనా గందరగోళం లేదా కష్టం ఉంటే సంకోచం లేకుండా క్రింద వ్యాఖ్యానించండి. నేను మీ సమస్యకు ఎటువంటి రుజువు లేకుండా పరిష్కారం అందిస్తాను. మీ బలహీనతను బలంగా మార్చుకోండి. ఇప్పుడు ఇప్పుడు అతిపెద్ద బలహీనత ఏమిటో వినండి. మీరు మానసికంగా చాలా సున్నితమైన వారు. అందరినీ వెంటనే నమ్ముతారు, భావోద్వేగాలకు లోనవుతారు మరియు ప్రజలు మీ ఈ సరళతను సద్వినియోగం చేసుకుంటారు. కానీ మీకు అది తెలియదు. ఇప్పుడు మీరు మానసికంగా బలంగా మారాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు ఎలా సాధ్యమో నేను మీకు చెప్పబోతున్నాను. గత సంవత్సరంలో ఎంతోమంది నీలో మోసం చేశారు, మీ నమ్మకాన్ని సద్వినియోగం చేసుకున్నారు. కానీ ఇప్పుడు పొరపాటుకు ఏమాత్రం అవకాశం లేదు. ఇప్పుడు ఎవరైనా మళ్ళీ మోసం చేస్తే మీరు పూర్తిగా కుంగిపోవచ్చు. కానీ ఇప్పుడు పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి. గత కష్టాలను వదిలేసి భవిష్యత్తు పైన దృష్టి పెట్టండి. ముందుగా జరిగిపోయిన వాటి గురించి ఎడడం మానండి. ఎవరైనా నమ్మక ద్రోహం చేస్తే మర్చిపోండి. ఎవరైనా మీ డబ్బును కాజేస్తే వదిలేయండి. గడిచిన సమయం ఎప్పుడు తిరిగి రాదు, కానీ అది మీ రాబోయే భవిష్యత్తుకు ఆటంకం కలిగించవచ్చు. ప్రతిరోజు దేవుని ధ్యానించండి, ఆయనకు ఆరతి ఇవ్వండి, ఆయన నామాన్ని జపించండి. మరో విషయం, ఎవరి నుండి కూడా ఎక్కువగా ఆశించవద్దు. మనుషుల నుండి కాదు, వస్తువుల నుండి కూడా కాదు. ఆశలు తరచుగా విరిగిపోతాయి. అవి విరిగినప్పుడు లోపల నుండి చీల్చివేస్తాయి. మీరు ఒక పనిలో మొదటిసారిగా విఫలమైన ధైర్యం కోల్పోకండి. మీ తప్పుకు మిమ్మల్ని నిందించుకోవద్దు. వైఫల్యం ఎప్పుడు ముగింపు కాదు, ఇది నేర్చుకునే ఒక దశ మాత్రమే. ఓపికగా మీ సమయం కోసం వేచి ఉండండి. మరియు చివరగా, ఒకసారి చెరువు నిండినప్పుడు చేపలు చీమలు మిమ్మేస్తాయి. అయితే అదే చెరువు ఎండిపోయినప్పుడు అదే చీమలు చేపలు కొరుకుతాయి. కాబట్టి చింతించకండి. ప్రతి ఒక్కరికి ఒక అవకాశం అయితే లభిస్తుంది. మీకు కూడా లభిస్తుంది. కేవలం ఓపికగా ఉండండి మరియు మీ సమయం కోసం వేచి ఉండండి. మీ వంతు కూడా తప్పకుండా వస్తుంది. కాబట్టి అనవసరంగా భయపడవలసిన అవసరం లేదు. కొంత బంధాలు బాధ్య జాగ్రత్తలు. జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మరియు జూలై ఒకటి తేదీలలో వెలుగులోకి వస్తున్న అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. అవును, ఒక అపరిచితుడు కావచ్చు, లేదా మీకు ఇంతకు ముందుకు కేవలం పేరు మాత్రమే తెలిసిన వ్యక్తి కావచ్చు. ఇప్పుడు అతను మీ జీవితంలోకి రాబోతున్నాడు. అతడితో మీకు ఇప్పటి వరకు ప్రత్యేక సంబంధం ఉండకపోవచ్చు. కానీ అతడు మీ జీవితంలోకి ప్రవేశించిన వెంటనే మీ రోజులు మారడం ప్రారంభిస్తాయి. ఈ వ్యక్తి పూర్తి వ్యక్తి కొత్త వ్యక్తి కావచ్చు, బయట వ్యక్తి, లేదా గతంలో మీకు కొద్దిగా దగ్గరగా లేని వ్యక్తి కావచ్చు. అతడు మీ జీవితంలోకి ఏదో ఒక సాకు, ఏదో ఒక మార్పులో ప్రవేశిస్తాడు. మరియు అతని రాకతో మీరు వీరిలో చాలా సానుకూల శక్తిని అనుభవిస్తారు. ఏదైతే శూన్యత ఉందో అది ఇప్పుడు నిండిపోయినట్టుగా మీకు అనిపిస్తుంది. మీరు సంవత్సరాలుగా వెతుకుతున్నది మీ ముందు నిలబడినట్టు అనిపిస్తుంది. అది అతను వ్యతిరేక లింగానికి చెందినవాడు కావచ్చు. అతను మీ జీవితంలోకి అడుగుపెట్టిన వెంటనే అంతా సర్దిద్దుకుంటున్నట్టు మీకు అనిపిస్తుంది. అతడు మీకోసం ఆందోళన చెందుతాడు, మీ గురించి ఆలోచిస్తాడు మరియు మీ జీవితంలోని వెలుగును తీసుకొస్తాడు. కానీ జాగ్రత్తగా ఉండండి. ఇదంతా ప్రారంభ దశ మాత్రమే. సమయం గడిచే కొద్దీ ఈ వ్యక్తి నెమ్మదిగా మీకు భారంలా అనిపించడం ప్రారంభిస్తాడు. అతడు మీ భావోద్వేగాలను సద్వినియోగం చేసుకుంటూ. అందువల్ల నేను మీకు ముందే హెచ్చరిస్తున్నాను, ఏదైనా కొత్త వ్యక్తిని మీ హృదయంలోకి మరియు మనస్సులోకి అనుమతించే ముందు పదిసార్లు ఆలోచించండి. ఒక వ్యక్తి మొదట్లో మంచిగా కనిపించినంత మాత్రాన అతడు ఎల్లప్పుడూ అలాగే ఉంటాడని కాదు. తప్పు వ్యక్తికి చోటు ఇవ్వడం అంటే జీవితాంతం కూడా పశ్చాత్తాపడడం. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. కొన్నిసార్లు ప్రజలు తమ స్వార్థాన్ని నిలబెట్టుకోవడానికి మన జీవితంలోకి వస్తారు. వారు మిమ్మల్ని ఉపయోగించుకుంటారు, మీతో భావోద్వేగంగా కనెక్ట్ అవుతారు, మీ సంతోషాన్ని, మీ శక్తిని తమలోకి లాగేసుకుంటారు. ఆపై ఒకరోజు చెప్పకుండానే వెళ్ళిపోతారు మరియు మీరు అక్కడే ఒంటరిగా విరిగిన హృదయంతో మిగిలిపోతారు. కాబట్టి ఇప్పుడు తెలివిగా ఉండాల్సిన సమయం వచ్చింది. ఈ రోజులలో గందరగోళ పరిస్థితి ఏర్పడవచ్చు. ఎక్కడ సరైనది ఏమిటి, మరి తప్పేంటి, మరి మీకు అర్థం కాదు. మీరు కొంచెం గందరగోళంగా ఉండవచ్చు. ఈ గందరగోళంలో ఎటువంటి తొందరపాటు నిర్ణయం తీసుకోకండి. ఆలోచించకుండా ఎటువంటి నిర్ణయం తీసుకోకండి. ఏదైనా విషయంలో గందరగోళం ఉంటే క్రింద వాక్యంలో నాకు సంప్రదించండి, లేదా మీ నమ్మకమైన సన్నిహితుని సంప్రదించండి. ఎటువంటి పెద్ద నిర్ణయాన్ని తొందరపడి తీసుకోవద్దు. ఆలోచించకుండా ఏ అడుగు వేసినా మీకు భారీ నష్టం వాటిల్లవచ్చు. ధనాగమనం మరియు కొత్త అవకాశాలు. ఇప్పుడు ధనం గురించి మాట్లాడుకుందాం. ఈ సమయంలో డబ్బు మీ చుట్టూ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ దానిని పొందడానికి మార్గాలు కనిపించవు. అంటే ధనం ఉంది కానీ సాధనాలు లేవు. జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో మీకు మీకే అవకాశాలు సృష్టించుకోవాలి. కూర్చుంటే ఏది సాధించలేము. మీరు చేస్తున్న ఏ పనిలోనైనా కష్టపడండి మరియు అదే సమయంలో ఏదైనా సరే కొత్త రకం గురించి కూడా ఆలోచించండి. కొత్త ప్రయత్నాలు చేస్తే కొత్త విజయాలు లభిస్తాయి. మీరు ఒకే పనికి కట్టుబడి ఉంటే అది పరిమితంగానే ఉంటుంది. కానీ మీరు కొత్త ప్రదేశంలో లేదా పద్ధతిలో ప్రారంభిస్తే ఫలితాలు కూడా పెద్దదిగా ఉండవచ్చు. ఉదాహరణకి మీరు ఒక గుంత తవ్వుతున్నట్లయితే మరియు భూమి కఠినంగా ఉంటే మీరు ఎంత తవ్వినా సరే పరిమితంగా లభిస్తుంది. కానీ మెత్తటి మట్టి ఉన్న ప్రదేశంలో తవ్వితే ఫలితం చాలా మెరుగ్గా ఉంటుంది. అలాగే జీవితంలో కూడా ఒకే వనరుపై ఆధారపడవద్దు. కొత్త అవకాశాలపై వెతకండి. మీరు ఉద్యోగంలో ఉన్నట్లయితే మీ జీతం ఒక నిర్దిష్ట పరిమితికి మాత్రమే చేరుకుంటుంది. కానీ మీరు ఇంకేదైనా కొత్తగా చేయాలని ఆశిస్తే, వేరే మార్గాలను అన్వేషిస్తే ఆదాయానికి కొత్త వనరులు తెచ్చుకోవచ్చు. అందుకే చెబుతున్నాను, పెద్ద లక్ష్యాలు పెట్టుకోండి. ఈ సంవత్సరం మీరు ఎంత పెద్దగా ఆలోచిస్తే అంత ఎక్కువ పొందుతారు. ఎందుకంటే గ్రహాల స్థితి ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంది. శనిదేవుడు ఈ సమయంలో శుభస్థానంలో ఉన్నాడు. ఇక ఇంతవరకు మీకు శత్రువుగా ఉన్న ఇప్పుడు నిష్క్రియమవుతున్నాడు. మహాలక్ష్మి ఆశీస్సులు మీకు లభిస్తాయి. శుక్రుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం మీ కళ కళలకు పెద్ద ఎత్తున ఎత్తుకు ఎదగకూడదు. అది ఏది ఆలోచిస్తే అది చేయగలరు. ఆలోచించడం మానేస్తే అప్పుడు ఏమీ జరగదు. ఆలోచన నుండి ఆచరణకు మీరు చాలామందిని చూశాను. వారు సాధారణ జీవితంలో సంతృప్తి చెందుతారు. ఇది మంచి విషయం. సంతృప్తి కూడా అవసరం. కానీ మీరు ఇంకా మెరుగ్గా చేయాలని కోరుకోలేదా? ఆలోచించండి. ఆలోచన నుండి ప్రతిదీ ప్రారంభమవుతుంది. ఈరోజు మీరు పెద్దగా ఆలోచిస్తే రేపు పెద్దగా చేయాలని సంకల్పించుకుంటారు. ఎల్లుండి ప్రయత్నం చేస్తారు. మరి ప్రయత్నంలో పొరపాటు కూడా ఉండవచ్చు. కానీ ఒకరోజు తప్పకుండా విజయం అయితే సాధిస్తారు. మరి ఆ రోజు వచ్చినప్పుడు ఆ విషయం వాస్తవానికి మీ చేతిలో ఉంటుంది. ఇది ఒక సుదీర్ఘ ప్రక్రియ. కానీ ప్రారంభం కేవలం ఒక ఆలోచన నుండి మాత్రమే జరుగుతుంది. మీరు ఆలోచించకపోతే ప్రారంభం ఎక్కడి నుండి ఉంటుంది? ముఖ్య సంఘటనలు మరియు కుటుంబ బంధాలు. ఇప్పుడు జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో మీకు జరగబోయే ముఖ్య సంఘటనలను వృత్తంగా చెప్తాను. ముందుగా మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలని ఆలోచించవచ్చు. ఎవరికైనా సహాయం అవసరమైతే మీ సన్నిహితుల నుండి సహాయం తీసుకోండి, బయట వ్యక్తుల నుండి కాదు. ఇంటి కుటుంబంలో కొద్దిగా చిన్నపాటి వాగ్వాదాలు ఉండవచ్చు. చిన్న చిన్న విషయాలపైన వాదనలు సాధ్యమే. కానీ అలాంటి విషయాల్లో చిక్కుని మీ ప్రధాన లక్ష్యం నుండి తప్పుకోకండి. మీ కుటుంబం కోసం మీరు ఒక చిన్న బహుమతిని కూడా తీసుకురావచ్చు. ఇది ప్రేమను నిలుపుకుంటుంది మరియు వాతావరణాన్ని సానుకూలంగా ఉంచుతుంది. మీరు వివాహం చేసుకున్నట్లయితే మీ జీవిత భాగస్వామి కోసం ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం మీ జీవితానికి అత్యంత అదృష్టవంతుడు మీ జీవిత భాగస్వామి. అవును, మీ జీవిత భాగస్వామి ఈ సంవత్సరం మీ అదృష్టాన్ని అత్యున్నత స్థాయికి చేరవచ్చు. ఈ కారణంగా మీరు వారిని సంతోషంగా ఉంచడానికి సాధ్యమైనటువంటి ప్రయత్నం చేయాలి. సహా మీరు భార్య అయితే మీరు వారిని ఎక్కడైనా తిప్పడానికి తీసుకువెళ్ళండి. అలాగే మీరు భర్త అయితే మీ భార్యను ఎక్కడికైనా తిప్పడానికి తీసుకెళ్ళండి. ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళి భోజనం చేయించవచ్చు. స్త్రీలు ఖరీదైన బహుమతుల కంటే ప్రేమను మరియు భావోద్వేగాలను ఎక్కువగా ఇష్టపడతారు. మరియు మీరు ఒక స్త్రీ అయితే మీ భర్త కోసం ఇంట్లో వారికి ఇష్టమైన భోజనం చేయండి. ఈ చిన్న ప్రేమలో కూడా వారు చాలా పెద్ద ఆనందాన్ని అనుభవిస్తారు. ఈ చిన్న చిన్న విషయాలు మీ సంబంధాన్ని బలపరుస్తాయి మరియు మీకు మహాలక్ష్మి ఆశీస్సులు నిరంతరం లభిస్తాయి. ఆధ్యాత్మిక యాత్రలో వ్యక్తిగత విశ్వ వికాసం మీ మనసులో ఏదో ధార్మిక యాత్రకు వెళ్ళాలనే ఆలోచన కూడా రావచ్చు. మరి ఈ సంవత్సరం ఏదైనా సరే ప్రత్యేక సమయంలో మీరు ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ స్వభావంలో ఒక కొత్త ధనం కనిపిస్తుంది. మీరు విషయాలను గతంలో కంటే స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతారు మరియు ప్రజలతో కూడా ఒక కొత్త సంబంధాన్ని ఏర్పరచుకోవడం ప్రారంభిస్తారు. మీ వైఖరి, మీ హావభావాలు అన్నీ కొత్తగా ఉంటాయి. గతంలో సాధారణ చెప్పిన కంటే మాటలు ప్రజలకు ప్రభావవంతంగా అనిపిస్తాయి. ప్రజలు మీ మాటల్ని తీవ్రతను మరియు లోతును అనుభూతి చెందుతారు. ఈ మార్పు మీ వ్యక్తిత్వానికి కొత్త కోణాన్ని ఇస్తుంది. కొంచెం కష్టపడవలసి ఉంటుంది, కానీ ఈ శ్రమ వృధా కాదు. ఇది మీకు ప్రయోజనం చేకూరుస్తుంది మరియు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం మరియు భావోద్వేగ నియంత్రణ కొంచెం అలసట తప్పకుండా అనిపించవచ్చు మరియు దానివల్ల కొన్నిసార్లు చిరాకు లేదా కోపం కూడా రావచ్చు. మీరు మీ సన్నిహితులపైన, జీవిత భాగస్వామిపై లేదా పిల్లలపై కూడా మీ ఒత్తిడి ప్రభావాన్ని చూపవచ్చు. కానీ ఈ తప్పు చేయకండి. ప్రభు అంతా చూస్తున్నారని చెప్పి గుర్తుపెట్టుకోండి. మీరు ఇతరుల తప్పు కోపాన్ని మీ ప్రియమైన వారిపైన చూపితే మీకు ఈ పై ఉన్న ఇప్పుడు శనిదేవుడి అనుగ్రహం మారవచ్చు. శరీరం అలసిపోయినట్టు అనిపిస్తే కొద్దిగా విశ్రాంతి తీసుకోండి. మీ ఆరోగ్యం పైన మీరు ఎంత శ్రద్ధ వహిస్తే అంత శక్తి మరియు ఆనందం అనుభూతి చెందుతారు మరియు మొత్తం సంవత్సరం మీకు ఆనందదాయకంగా మారుతుంది. అప్పులకు దూరంగా ఉండండి. విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు నేను ఈ విషయాన్ని పదే పదే చెప్పను, కానీ ఒక ముఖ్యమైన ఉపాయాన్ని వీడియో చివరి భాగంలో చెప్తాను. కాబట్టి దాన్ని మధ్యలో వదిలివేసేటప్పుడు చేయకండి. ఈ సమయంలో ఎవరి నుండి తప్పు తీసుకోవడం కూడా కష్టంగా మారవచ్చు. మరి ఎవరికైనా సరే అప్పు ఇవ్వడం అంతకంటే ఎక్కువ నష్టదాయకంగా నిరూపించవచ్చు. ఎటువంటి పరిస్థితి ఉన్నా, అత్యవసర పరిస్థితి ఉన్నా సరే ఎవరి నుండి అప్పు తీసుకోవడం మాత్రం ఇవ్వడం, ఈ రెండింటికి దూరంగా ఉండండి. ఉదాహరణకు ఎవరి ఇంట్లోనైనా సరే వివాహం ఉంటే కేవలం ప్రదర్శన కోసం అప్పు తీసుకొని ఖరీదైన బట్టలు లేదా నగలు కొనుగోలు చేస్తే ఈ ప్రవర్తన ఈ సంవత్సరం భారీ నష్టాన్ని కలిగించవచ్చు. ఇలా చేయడం వల్ల మీరు అప్పుల పాలవ్వడం మాత్రమే కాదు, మానసిక అశాంతి కూడా పెరుగుతుంది. మీరు ఎలా ఉన్నారో అలాగే ఉండండి. ప్రదర్శన అవసరం లేదు. అప్పు తీసుకొని మీ ప్రతిబింబం ఇమేజ్ని సృష్టించుకోవడానికి ప్రయత్నించడం మీకు మొత్తం సంవత్సరం సంవత్సరం కష్టమును సమస్యలు కలిగించవచ్చు. ఈ సంవత్సరం సులభంగా చెల్లించలేరు అప్పును. ఎవరు ఇచ్చిన డబ్బును తిరిగి ఇవ్వలేరు. మరో విషయం, ఈ జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో మీకు మీ విలువైన వస్తువులను ఎవరి చేతిలోనూ ఉంచవద్దు. అది మీ నగలు కావచ్చు, మీ బండి, లైక్ బైక్, కారు కావచ్చు, ఎవరికి ఉపయోగించడానికి ఇవ్వద్దు. ఎంత దగ్గర వ్యక్తి అయినా సరే నిరాకరించండి. ఎందుకంటే ఇలాంటి సందర్భాల్లో ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పొరపాటు జరిగితే మీకు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగవలసి రావచ్చు. నష్టం మీకే జరుగుతుంది మరియు బాధ్యత కూడా మీదే అవుతుంది. ఎందుకంటే వాహనం లేదా వస్తువు మీరే కదా. ఉదాహరణకి మీరు మీ స్కూటర్ని, బైకుని పొరుగువారికి ఇచ్చారు మరియు అతను ఒక పిల్లవాడిని ఢీకొడితే మీరు చట్టపరమైన చిక్కుల్లో పడతారు. బాధ్యత మీదే అవుతుంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ మీ పేరు మీద ఉంది కాబట్టి మీరే. సమస్యలకు దూరంగా ఉండండి. మానసిక దృఢత్వం, శత్రువుల నిశ్శబ్దం. జీవితంలోనే చాలా మార్గాలు ఉంటాయి. కొన్ని సరళంగా, కొన్ని స్పష్టంగా ఉంటాయి, మరికొన్ని గందరగోళంగా ఉంటాయి. అలాంటి గందరగోళ మార్గాలలో కొన్నిసార్లు మీ విలువలను వస్తువులను ఇతరులకు ఇవ్వడం కూడా ఒక పెద్ద ప్రమాదం కావచ్చు. అలాంటి మార్గాలలో గుంతలు, ముళ్ళు మరియు కష్టాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు వాటికి దూరంగా ఉండాలి. ఇప్పుడు ఒక నిజం చెబుతాను. మీకు ప్రజలను గుర్తించడంలో ఇబ్బంది ఉంటుంది. మీ చుట్టూ చాలామంది ఉన్నారు. వారు కేవలం ప్రయోజనం పొందడానికి మాత్రమే మీతో కనెక్ట్ అవుతారు. కానీ మీరు వాటిని గుర్తించలేరు. ప్రజలు తరచుగా అడుగుతారు, గురువుగారు ప్రజలను ఎలా గుర్తించాలో చెప్పండి అని. వినండి, ప్రశాంతంగా నా మాటను శ్రద్ధగా వినండి. ఎవరి ఉద్దేశం చూడాలనుకుంటే వారికి కొంచెం డబ్బు అప్పుగా ఇవ్వండి. వారి నిజాయితీ బయటపడుతుంది. ఎవరి గుణాలు తెలుసుకోవాలంటే వారితో ఒక పూట భోజనం చేయండి. అంత స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరి ఆలోచనలు పరీక్షించాలనుకుంటే వారిపైన కొంచెం నమ్మకం ఉంచండి. నెమ్మదిగా వారి మానసికత బయటపడుతుంది. మరియు ఎవరి అలవాట్లను తెలుసుకోవాలంటే వారికి కొంచెం స్వేచ్ఛ ఇవ్వండి. ఉదాహరణకి మీ భార్య సహజ ప్రవృత్తిని చూడాలనుకుంటే కొంచెం స్వేచ్ఛ ఇచ్చి చూడండి, అంత స్పష్టమవుతుంది. ఇప్పుడు శ్రద్ధ వహించండి. మీ శత్రువుల నిశ్శబ్దం ప్రారంభం కాబోతుంది. ఎందుకంటే మీ జీవితంలో ఇప్పుడు అంతా మార్చే ఒక పెద్ద మలుపు రాబోతుంది. మీ అదృష్టం యొక్క పేజీలలో ఒక కొత్త ప్రారంభం రాయబడుతుంది. ఇప్పుడు జరగబోయే అద్భుతం భవిష్యత్ ఇంతకు ముందుకు మీ జీవితంలో ఎప్పుడు జరిగి ఉండదు. అవును, మీ జీవితంలో లెక్కలేనన్ని కష్టాలు మరియు పోరాటాలను ఎదుర్కొన్నారని మాకు తెలుసు. మీరు మీ ప్రియమైన వారి నుండి కూడా గాయపడ్డారు. కానీ ఇప్పుడు సమయం మారబోతుంది. మీరు కేవలం మూడు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు ఆ మూడు విషయాలను మీరు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అద్భుతమైన మార్పులు మరియు రహస్యాల రక్షణ. జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో మీకు ఇప్పుడు వెలుగులోకి రాబోయే సంఘటనలు వింటే మీ మనస్సు ఆశ్చర్యపోతుంది. కానీ వాటి గురించి ఎవరితోనూ చర్చించకండి. ఎవరికి ఏమాత్రం కూడా తెలియకూడదు. ఈ సమయంలో మీరు అనుభవించబోయే అనుభవం ఎంత నిజమైనది మరియు ఆశ్చర్యకరమైనది అంటే మీ శరీరంలోని రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఈ తేదీలలో మీకు ఒకేసారి ఐదు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి మరియు ఆ క్షణాలు చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు ఆనందంతో ముప్పొంగిపోతారు. కానీ ఒక విషయం శ్రద్ధగా వినండి.
నా మూడు ముఖ్యమైన విషయాలను విస్మరించినట్లయితే ఈ శుభాలన్నీ వృధా కావచ్చు. కొన్నిసార్లు మనం తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తాము. అవి మొత్తం జీవితానికి మన నుదుటిపైన అపకీర్తిని మిగులుస్తాయి. అలాంటి తప్పులు మీకు గతంలో కూడా జరిగాయి. మరి ఈరోజు నేను వాటిపైన కూడా మీ దృష్టిని కేంద్రీకరించబోతున్నాను. అలాగే ఇప్పుడు ఏ విషయాల పట్ల అప్రమత్తంగా ఉండాలో కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను. అయితే మీరు ఇప్పటి వరకు ఈ వీడియోను లైక్ చేయకపోతే ఆలస్యం చేయకండి. మీ జాతకంలో ఏర్పడుతున్న ప్రత్యేక యోగాలను, ధనప్రాప్తి కనిపిస్తున్న సంకేతాలను వివరంగా వినిపించడానికి ఈ వీడియో వివరించబడింది. ఇంతవరకు మీరు ఎదుర్కొన్న కష్టాలకు సమానంగా లేదా అంతకంటే ఎక్కువ ఎక్కువ ఆనందం మరియు విజయం మీ మార్గంలో ఉంటాయి. గత కష్టాలు నేటి విజయం. అవును, మీరు ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో అడ్డంకులనైనా ఎదుర్కొన్నారు. మాకు తెలుసు. మీరు పోరాడారు. మీ ప్రియమైన వారి నుండి కూడా నిర్లక్ష్యాన్ని పొందారు. మీ భావాలను ఎవరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించలేదు. చాలాసార్లు మీరు నిశ్శబ్దంగా ఒంటరిగా ఒక గదిలో కూర్చొని కన్నీరు పెట్టుకున్నారు. కానీ ఎవరు మీ సున్నితత్వాన్ని విలువ కట్టలేదు. ఇప్పుడు మీ జీవిత ద్వారం వద్ద మార్పు తలుపు తట్టబోతున్న సమయం వచ్చింది. జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై జూలై తేదీలో మీ నక్షత్రాల యొక్క కొత్త దిశలో తిరగబోతున్నాయని చూడగలరు. గత మూడు సంవత్సరాలుగా మీ జీవితంలో పదే పదే దుఃఖాలు ఎందుకు వచ్చాయి అనే దాని వెనుక ఉన్న వాస్తవ కారణం కూడా మీరు తెలుసుకుంటారు. మీరు ఈ పూర్తి జ్యోతిష్య విశ్లేషణను చివరి వరకు చూస్తే మీరు మీ గడిచిన సమయాన్ని అర్థం చేసుకోవడమే కాకుండా ఇప్పుడు ఏ మార్గంలో నడిస్తే మీకు విజయం మరియు శాంతి లభిస్తుందో కూడా తెలుసుకోగలుగుతారు. వాస్తవానికి గత మూడు సంవత్సరాలుగా మీరు మూడు ప్రాథమిక తప్పులు పదే పదే పునరావృతం చేస్తున్నారు. మరి ఇవే ఆనందాన్ని నిరంతరం బలహీనపరుస్తున్నాయి. విజయ రహస్యాలు. ఒకటి, ప్రజలను అతిగా నమ్మడం. అవును, మీ నక్షత్రాలలో స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరిని మాటలను సులభంగా నమ్మకూడదు. ఇది కల్పిత విషయం కాదు. ఇది మీ గ్రహాల కదలికల్లో స్పష్టంగా కనిపిస్తుంది. జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో మీకు అత్యంత నిర్ణయాత్మకమైన కాబట్టి మీ జీవితంలో ఒత్తిడిని మరియు అస్తవ్యస్తతను తెచ్చిపెట్టే ఏ వ్యక్తిని కూడా నమ్మవద్దని మిమ్మల్ని కోరుతున్నాను. మీ చుట్టూ కొందరు వ్యక్తులు ఉన్నారు. వారు మీ జీవితాన్ని నాశనం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. వారు మీ చిరునవ్వును మీ నుండి లాగేసుకోవాలని కోరుకుంటారు. మీరు అలాంటి వ్యక్తుల నుండి మాత్రమే కాకుండా వారి ప్రతికూల శక్తి నుంచి కూడా రక్షించుకోవాలి. ఎందుకంటే అభివృద్ధి చెందాలని, ముందుకు సాగాలని లేదా విజయం సాధించాలని వారు ఎప్పటికీ కూడా కోరుకోరు. వారి సమయానికి వారితో దూరం పాటించండి. ఇదే మీకు మంచిది. రెండు, మాంసాహార నియమం. రెండవ పెద్ద హెచ్చరిక, మీరు ఏ పరిస్థితిలోనూ మాంసాహారం తీసుకోకూడదు, ముఖ్యంగా మంగళవారం మరియు శనివారం. కానీ దురదృష్టవశాత్తు మీరు ఈ నియమాన్ని చాలాసార్లు ఉల్లంఘించారు. మూడు సంవత్సరాలుగా మీ కష్టానికి ఫలితం రాకపోవడానికి ఇదే ఒక పెద్ద కారణం. చాలామంది ప్రజలు అడుగుతారు, మేము ఇంత కష్టపడతాము అయినా విజయం ఎందుకు లభించటం లేదు అని. దీనికి సరళమైన సమాధానం ఏమిటంటే, మీరు మీరే మీ శక్తిని తగ్గించే అలవాట్లను పునరావృతం చేస్తారు. మీరు మీ శుభగ్రహాలను ఆగ్రహానికి గురిచేసే పనులు చేసినప్పుడు ప్రకృతి కూడా మీకు సహకరించదు. మీరు ఈ అలవాటు ఈ ప్రతి పనిని పాడు చేస్తుందని అర్థం చేసుకోవాలి. మూడు, ఒక ప్రత్యేకమైన వ్యక్తి ప్రభావం. మూడవ ముఖ్యమైన విషయం, అక్షరంతో పేరు పాడే ప్రారంభమయ్యే ఒక ప్రత్యేక వ్యక్తి ఒక గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో సమస్యలకు కారణమవుతున్నాడు. ఈ ఈ వ్యక్తి మీ వ్యతిరేకంగా కుట్రలు పన్నుతూ వస్తున్నాడు మరియు మీరు ఎప్పటికీ నిజమైన ఆనందాన్ని చూడకూడదని కోరుకుంటాడు. ఇప్పుడు జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మరియు జూలైలో మీ తేదీలలో మీ జీవితంలో జరగబోయే సంఘటన మీకు అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది సాధారణమైన మార్పు కాదు. మీరు పొందిన తర్వాత భావోద్వేగానికి లోనయ్యే అద్భుతం. ఇంత పెద్ద అదృష్టం చాలా తక్కువ మందికి లభిస్తుందని నేను మీకు నమ్మకంతో చెప్తాను. మరియు ఈ అవకాశాన్ని మీ జీవితంలో వస్తున్నట్లయితే మీరు నిజంగానే అత్యంత అదృష్టవంతులు. సత్యయుగ సమయంలో రాజులు యుద్ధాలను గెలవడానికి కొన్ని ప్రత్యేక ఉపాయాలు చేసి దేవుణ్ణి సంతోషపెట్టేవారు. ఈ ఉపాయాలతో వారి జీవితంలో అన్ని సంతోషాలు ఒకేసారి లభించేటివి. ఇప్పుడు అదే శక్తివంతమైన సమయం మీ జీవితంలో కూడా రాబోతుంది. భవిష్యత్తు మీ చేతుల్లోనే. ఇప్పుడు ప్రశ్నలు ఏమిటంటే, మీరేం చేయాలి? ఈ అదృష్టాన్ని శాశ్వతం చేయగల ఆ ప్రత్యేక ఉపాయం ఏంటి? అదే నేను ఈ వీడియో చివరిలో చెప్పబోతున్నాను. మిత్రులారా, మీకు ప్రత్యేక ఉపాయాన్ని ఒక్కసారి చేసిన మీ జీవితంలోని అన్ని సంతోషాలు ఒకేసారి మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు. మీరు నిజంగానే చాలా అదృష్టవంతులు. ఈ అరుదైన శక్తికి మీ చేరువయ్యే అవకాశం లభించింది. మీ జీవితంలోనే చాలాసార్లు చాలా లోతైన దుఃఖాలు వచ్చాయి. కానీ ప్రతి మలుపులో, ప్రతి సంక్షోభ సమయంలో మిమ్మల్ని రక్షించే ఒక అదృశ్య దైవిక శక్తి ఉంది. ఆ దైవశక్తి ప్రతి అడుగులో మీ ప్రాణాలను రక్షిస్తూ వచ్చింది. నేటి ఈ ప్రత్యేక వీడియోలో మేము మీకు ఆ శక్తి మరియు దానికి సంబంధించిన రహస్యాల గురించి పూర్తి సమాచారాన్ని అందించబోతున్నాము. కానీ మీరు ఒక చిన్న పొరపాటు చేసినా ఇదంతా క్షణంలో మట్టిలో కలిసిపోవచ్చు. ఆ పొరపాటు ఏమిటంటే మీ రహస్యాలను ఇతరులకు ముందు బహిర్గతం చేయడం. అవును మిత్రులారా, మీరు జీవితంలో ఈ తప్పును పదే పదే పునరావృతం చేశారు మరియు దీనివల్ల మీ జీవితంలో దుఃఖాలు నిరంతరం పెట్టాడు. ఆయన స్వభావరీత్యా చాలా సరళమైన మరియు నిష్కపటమైన వ్యక్తి అని మాకు తెలుసు. మీరు ఎప్పుడు ఎవరికి చెడు కోరుకోరు, ఎల్లప్పుడూ ఇతరుల మంచి కోరుకుంటారు. గోమాతకు సేవ చేస్తారు, అవసరమైన వారికి అన్నదానం చేస్తారు, ప్రతి జీవి పట్ల కరుణ కలిగి ఉంటారు. మీ ప్రవర్తన పూర్తిగా సదాచారంగా ఉంది. అయినా మీరు మీ ప్రణాళికను లేదా వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకున్నప్పుడల్లా మీ జీవితంలో పదే పదే దృష్టి పడుతూనే ఉంది. ఇదంతా మీ అమాయకత్వం మరియు నిష్కపటత్వం వల్ల జరుగుతుంది. మీ సంతోషాలను కొందరు చెడు దృష్టితో చూశారు. వారి చూపులు చాలా విషపూరితమైనవి. అవి మీ శాంతిని పదే పదే లాగేసుకుంటాయి. మరియు మీ విషయాన్ని అర్థం చేసుకునే వరకు కూడా మీరు పదే పదే ఈ అడ్డంకులను ఎదుర్కొంటూనే ఉంటారు. నిశ్శబ్దం మరియు ధైర్యం. జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మరియు ఈ తేదీలలో మీరు ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. పని పూర్తయ్యే వరకు కూడా, మీ చేతిలో విజయం స్పష్టంగా వచ్చే వరకు ఎవరికి మీ ప్రయత్నాల గురించి ఏమాత్రం కూడా తెలియనివ్వద్దు. ఏ పనికి పునాది వేస్తున్నారో ఆ పనిని ప్రకటించే ముందు అది పూర్తిగా నిలబడాలి. లేకపోతే పదే పదే అడ్డంకులు ఏర్పడతాయి మరియు ఎక్కడ తప్పు జరిగిందని మీరు మీరే ఆలోచిస్తూ ఉండిపోతారు. జీవితంలో ముందుకు సాగడానికి మీరు సంయమనం మరియు మౌనంతో ఉండాలి. ఇప్పుడు మీ అంతరాత్మలో కలిగే కోరికల గురించి, మిమ్మల్ని పదే పదే లోపల నుండి బాధించే భావాల గురించి మాట్లాడుకుందాం. మీ చుట్టూ ఉన్న ప్రజలు నవ్వుతూ, ఆడుతూ, తమ కుటుంబాలతో సరదాగా గడుపుతూ ఉంటారు. కొందరు సెలవుల్లో తిరుగుతారు, కొందరు రెస్టారెంట్లకు వెళ్తారు, కొందరు తమ పిల్లలతో పార్కుల్లో సమయం గడుపుతారు. అప్పుడు మీరు నేను ఎప్పుడు ఇలా చేస్తాను అని ఆలోచిస్తారు. మీకు కూడా ఇతరులకు లభించేవన్నీ లభించాలని కోరిక కలుగుతుంది. ఒక సుఖమైన జీవితం, ప్రియమైన వారి సాంగత్యం, మనస్ఫూర్తిగా లభించే క్షణాలు. మీరు ఈ కోరికల వైపు అడుగులు వేసినప్పుడల్లా కూడా ఏదో ఒక అడ్డంకి, ఏదో ఒక ఆటంకం మీ మార్గాన్ని అడ్డుకుంటుంది. ఇప్పుడు మీరు ఆ కారణాన్ని అర్థం చేసుకోవాలి. అసలు ఏ తప్పు చేయకుండానే మీరు పదే పదే ఎందుకు బాధపడతారు? మీరు దీనికి సమాధానం కనుగొనడానికి చాలాసార్లు ప్రయత్నం చేశారు, కానీ ఆ సమాధానం ఎప్పుడూ స్పష్టంగా లభించలేదు. ఇప్పుడు మేము మీకు అదే సమాధానం ఇవ్వబోతున్నాము, పూర్తి నిజంతో. వాస్తవానికి మీరు గుడ్డిగా నమ్మిన వారే ఈరోజు మీ అతిపెద్ద మోసగాళ్ళుగా బయటపడ్డారు. వారి సాంగత్యం, వారి మాటలు, వారి స్నేహం అంతా కూడా ఒక ప్రదర్శన మాత్రమే. వెనుక నుండి వారు కేవలం మీ నోట మీకోసం ప్రార్థిస్తున్నారు. మీ జీవితంలో చీకటిని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తున్నారు మరియు దీనివల్ల మీ ముందుకు సాగిన ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి మీ ముందు నిలబడుతుంది. ఇప్పుడు అలాంటి వ్యక్తులను గుర్తించాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు ఆలస్యం చేయకూడదు. ఇప్పుడు కూడా వారిని గుర్తించలేకపోతే మరియు మీకు వారిని వదిలివేయడంలో విఫలమైతే మిత్రమా, మిమ్మల్ని ఏ శక్తి కూడా రక్షించలేదు. అయితే మీ జీవితంలో రాబోయే సమయం చాలా ఆశాజనకంగా మరియు అద్భుతంగా ఉంటుందని కూడా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. రాబోయే రెండు నుండి మూడు సంవత్సరాలలో మీరు సంవత్సరాలుగా కోరుకున్నవన్నీ కూడా సాధించగలుగుతారు. ఈ సంవత్సరాలను వృధా చేసే తప్పు చేయవద్దు. ఈ సంవత్సరం మీకు అవకాశాలను కలిగి వస్తుంది, మార్పుల వర్షం కురిపిస్తుంది. మీరు మీరు ప్రతి నిర్ణయాన్ని తెలివిగా తీసుకోవాలి. దయచేసి మీరు కేవలం పెద్ద పనులకు మాత్రమే పుట్టారని అనుకోకండి. చిన్న పనులు కూడా మీకు కాదని అనుకోకండి. కొన్నిసార్లు మనిషి అహంకారమే అతడి అతిపెద్ద ఓటమిగా మారుతుంది. అహంకారంలో మునిగిపోయి మనం కొన్నిసార్లు మన కాళ్ళపై మనమే గొడ్డలి పెట్టుకుంటాము. కాబట్టి అవకాశం చిన్నదైనా పెద్దదైనా దానిని రెండు చేతులతో పట్టుకోండి, అంగీకరించండి మరియు పూర్తి శ్రద్ధతో దానిని ఉపయోగించుకోండి. జీవితంలో ప్రతిసారి అవకాశాలు లభించవు మరియు లభించిన అవకాశాలను చిన్నవిగా భావించి వదిలివేయకూడదు. ఎందుకంటే భవిష్యత్తులో అవే చిన్న అవకాశాలు పెద్ద మార్పులుగా మారవచ్చు. కాబట్టి ఎప్పుడైనా సరే అవకాశం మీ ద్వారం వద్ద తలుపు తట్టినట్లయితే దానిని మీ చేతి నుండి జారిపోనివ్వద్దు. ముగింపు మరియు ఉపాయం. ఇప్పుడు చివరి విషయం, మీరు మీ ప్రణాళికలు, మీ రహస్యాలు, మీ కోరికలను మీలోనే ఉంచుకోవాలని నేర్చుకున్న రోజుల నుంచి మీ శత్రువులు గుడ్డివారవుతారు. మీరు ఏమి చేయబోతున్నారు వారికి అసలు తెలియదు. అప్పుడు వారు ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని ఎత్తులేసినా వారు మీకు ఏమీ చేయలేరు. ఇంతవరకు చూసిన ధన్యవాదాలు.